కార్తీక మాసం తర్వాత అంతటి విశిష్టత కలిగిన మాసం మాఘమాసం. అయితే మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. అదే మనకి పంతొమ్మిదిన ఫిబ్రవరి మాఘమాసపు పౌర్ణిమ. ఈ మాఘమాస పౌర్ణమిలో సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. ఇక అది మినహాయించి మిగతావి చాలా పనులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసం రోజున పౌర్ణమి రోజున సతీదేవి జన్మించింది అని అంటుంటారు ఒక ఒక పురాణంలో. సతీదేవి అంటే పరమేశ్వరుడి భార్య. పార్వతీదేవిని వివాహం ఆడే ముందు సతీదేవిని పెళ్లి చేసుకుంటాడు మహాశివుడు. దక్షుడు యజ్ఞంలో అవమానించాడని తెలిసి అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవన్నీ మనకి పురాణాల ద్వారా విదితమే. ఇక విషయంలోకి వస్తే సతీదేవి జన్మించిన తిథి అవ్వటంతో చాలామంది శివభక్తులు ఈ మాఘమాసపు పౌర్ణమి రోజున ప- పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేస్తారు. అంటే శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఎందుకంటే సతీదేవి మళ్ళీ పార్వతీదేవిగా జన్మించింది అని వాళ్ళ నమ్మకం. ఇక కళ్యాణం చేసుకునే వాళ్ళు కళ్ళ కళ్యాణం చేసుకోగా, ముఖ్యంగా ఎవరైనా సరే ఇంటికి శివ కుటుంబం ఉన్న ఫోటోని కనుక ఇంటికి తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మాఘమాసం శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. కార్తీక మాసం తర్వాత మాఘమాసం అంటే ఎంతో విశిష్టత కలిగిన మాసం అని ఇప్పుడే చెప్పుకున్నాం. అందుకనే ఈ మాసంలో మనం శివుడిది పార్వతిది కళ్యాణం కూడా చూస్తాం. అంతేకాకుండా మనకి ఆరోగ్యాన్నే ప్రసాదించే సూర్య భగవానుడిని పూజిస్తాం. అంతేకాకుండా తిలా చతుర్థి కూడా ఇక్కడే మనకి ఈ మాసంలోనే వస్తుంది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం శివపార్వతుల ఫోటోనే కాకుండా శివ కుటుంబపు ఫోటోని ఇంటికి తీసుకొచ్చి పెట్టుకోవటం వల్ల, అది కూడా మాఘమాసంలో వచ్చిన పౌర్ణమి రోజున పెట్టుకోవటం వల్ల చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా రేపు బిల్వదళాలతో పూజ చేయటం కూడా చాలా విశిష్టతమైనది. ఇక ఆ తర్వాత అక్షింతల్లో కొద్దిగా పువ్వులు వేసి అమ్మవారికి అలాగే అయ్యవారికి మనం అక్షింతలు సమర్పించటం వల్ల పెళ్లి చేసి చేయకపోయినా, అంటే వాళ్ళ కళ్యాణం చేయకపోయినప్పటికీ కూడా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం మా పుణ్యవాహిని ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.